Hi friends, welcome to my channel. ఈ వీడియోలోని ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి కూలీల యొక్క అకౌంట్స్కి అయితే మూడో వారం బిల్లు అయితే డబ్బులు అకౌంట్స్కి డబ్బులు జమ అవ్వడం జరిగింది. ఈ వీడియోలోని చాలా చక్కగా నేనైతే మీకు చూపించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మీరు ఇక్కడ గమనించవలసింది ఏంటంటే, మీరు ఇలా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి పేమెంట్ స్టేటస్ తెలుసుకోవడం కోసం ప్లే స్టోర్లోని ఆల్ ఇండియా జాబ్ కార్డ్స్ అనేసి యాప్ అయితే ఉంటుంది. లేదు, మన ఛానల్లో అయితే రీసెంట్గా నేనైతే వీడియో చేయడం జరిగింది. ఒకసారి ఆ వీడియో చూడండి, చాలా చక్కగా నేనైతే మీకు వివరించడం జరిగింది. So friends, All India Job Cards అనే యాప్లోని మన యొక్క పేమెంట్స్ చక్కగా చూసుకోవచ్చును. మనం పని రోజులు, డబ్బులు, ప్రతిదీ కూడా చాలా డీటెయిల్డ్గా అయితే చూపించడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూసినట్టయితే మూడో వారం బిల్ అయితే ఉపాధి కూలీల యొక్క అకౌంట్స్కి అయితే జమ అవ్వడం జరిగింది. ఇప్పుడు బ్యాంక్ అకౌంట్లో చూపిస్తాను. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇలా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి బిల్లుల గురించి మీరు తెలుసుకోవడం కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. సో ఫ్రెండ్స్, మీరు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే ఇలాగా ఈ విధంగా జెన్యున్గా రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, కంపల్సరీగా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. చాలామంది ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన కూలీలకైతే వీడియో అనేది వెళ్తుంది. సో ఫ్రెండ్స్, మనము ఆల్ ఇండియా జాబ్ కార్డ్స్లోని పేమెంట్ స్టేటస్లోని ఏ విధంగా మన యొక్క బిల్లునైతే చెక్ చేసుకున్నామో, అదే విధంగా అదే 1300 రూపాయలు అనేది ఇక్కడ విత్ ప్రూఫ్తో నేనైతే మీకు చూపించడం జరుగుతుంది. చూడండి, బ్యాంక్ అకౌంట్కి అయితే రావడం జరిగింది 1300 అనేసి. సో ఫ్రెండ్స్, ఈ విధమైన అప్డేట్స్ ప్రతిరోజు నేను ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి ప్రతి వారం బిల్లులు అయితే వీడియోస్ చేస్తాను. కంపల్సరీగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి అప్డేట్తో కలుద్దాం.